సో సార్, మీరు ఒకవేళ సాంగ్ పాడాల్సి వస్తే నిజంగా తాను నేను పాడమంటే పాడతారా?
ఎందుకు పాడనండి?
<laughs> దాంట్లో మాకు మధ్యలో కొన్ని లిరిక్స్ వస్తూ ఉంటాయి. అసలు ఆ లిరిక్స్ మీరు తప్ప ఎవరు రాయలేరేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. మా కోసం ఒక్కసారి.
దారి నేను తీరం తాను దారం నేను హారం తాను దాహం నేను నీరం తాను కావ్యం నేను సారం తాను నేను తాను రెప్ప కన్ను వేరైపోని పుడమి మన్ను నేను తాను రెప్ప కన్ను వేరైపోని పుడమి మన్ను తాను నేను మొయిలు మిన్ను తాను నేను కలువా కొలను తాను నేను పైరు చేను తాను నేను వేరు మాను శశితానైతే నిశినే నేను కుసుమం తావి తాను నేను వెలుగు దివ్వే తెలుగు తీపి తాను నేను మనసు మేను మనసు మేను మనసు మేను.
వావ్! అనంత్ గారు, <laughs> ఎందుకండి లిరిక్ రైటర్గానే ఆగిపోయారు, మీరు ఎందుకు సింగర్గా లేరు?
నా పాటలకు న్యాయం చేకూర్చడానికి.
అబ్బా, అలా ఎప్పుడూ లేదు. అసలు ఎంత అద్భుతంగా పాడారో తెలుసా, నిజంగా వండర్ఫుల్ వాయిస్ ఇచ్చారండి దేవుడు మీకు.
అయ్యా.
ఎప్పుడు అంటే మీరు సాంగ్ రాయడానికి వెళ్ళినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర సాంగ్ రాసి ఆ లిరిక్స్ వినిపించే క్రమంలో మిమ్మల్ని ఎవరు ఆఫర్ చేయలేదా సార్ ఈ సాంగ్ మీరే పాడాలి అని చెప్పేసి?
నేను ఆ ఆసక్తి కూడా ఎప్పుడూ చూపించలేదండి. ఎందుకంటే సింగర్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటో ప్రస్ఫుటంగా, సుస్పష్టంగా, విస్పష్టంగా నాకు తెలుసు.
ఓకే.
అందుకని నా సాహిత్యం బతకాలంటే నాకంటే గొప్ప సింగర్ పాడి తీరాలి. అందుకే ఎప్పుడు నేను అటువైపు ఆసక్తి చూపలేదు, అలా అడగలేదు.
<laughs> డెఫినెట్గా అసలు
వారు కొంతమంది అడిగినా కూడా అడిగిన వాళ్ళకి అంత గొప్ప సంగీత జ్ఞానం లేదని నాకు తెలుసు కాబట్టి చాలా సున్నితంగానే తిరస్కరించాను.
<laughs> సూపర్. సున్నితంగా తిరస్కరించడం ఇలాంటి సున్నితంగా కనిపించే వాళ్ళకి మాత్రమే జరుగుతున్నట్టుంది.